దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. నిన్నటి రోజు మనము యేసుక్రీస్తు ప్రభు ఒక కుష్ఠరోగిని బాగు చేయడం ఆ యొక్క అద్భుతమును గురించి మనము విన్నాం. ఈరోజు మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఐదు నుంచి ఐదో ఎనిమిదో అధ్యాయం ఐదు నుంచి పదమూడు వచనాల దాకా, మరి లూకా సువార్త ఒకటో అధ్యాయం ఏడో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాల దాకా అంశాలను మనము ధ్యానించబోతుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువు ఒక శతాధిపతి యొక్క పనివానిని బాగు చేయడం గురించి మనము ఈరోజు నేర్చుకోబోతుంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కాలంలో ప్రవక్తల కాలం కావచ్చు, ఎవరైనా బాగులేదంటే వ్యక్తిని తీసుకొని వచ్చి ఆ వ్యక్తి కొరకు చేతులుంచి ప్రార్థన చేసేవారిగా మనం చూస్తూ ఉంటున్నాం ఎన్నో సందర్భాలలో. మరి మొట్టమొదటిసారిగా ఇక్కడ ఏ అద్భుతాన్ని మనం చూడబోతూ ఉన్నామంటే, యేసుక్రీస్తు ప్రభువు ఒక వ్యక్తిని దూరము నుంచి బాగు చేయడం. ఒక శతాధిపతి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన వేడుకుంటూ ఉన్నాడు. ఏమని వేడుకుంటూ ఉన్నాడో, తన యొక్క పనివానిని గురించి అతడు బాగు చేయమని కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ఎద్దుకొచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడచ్చు, ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. ఒకటి గమనిద్దాం, ఈ యొక్క వ్యక్తి పేరు మనకు తెలియదు, కానీ ఇతనిని ఒక శతాధిపతి అని పిలుస్తూ ఉన్నారు. శతాధిపతి అంటే నూరు మందికి అధికారి అని అర్థము. శతాధిపతి అయిన ఈ వ్యక్తి తన ఇంటిలో ఉన్న పనివారు ఎంతోమంది ఉండొచ్చు, తన కింద పనిచేసేవారు వంద మంది సైనికులు ఉండొచ్చు, కానీ వారందరిలో కూడా ఈ యొక్క పక్ష యొక్క దాసుడు పక్షవాయుతో మిగుల బాధపడుచున్నాడు. ఒక వ్యక్తిని గురించి అతడు ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆయన దగ్గర పనిచేస్తున్న ఒక రోగి ఒక వ్యక్తి రోగిగా ఉన్నాడని గ్రహించగలిగాడు ఈ యొక్క శతాధిపతి. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, నా దగ్గర పని చేయుచున్నవాడు పక్షవాయువుతో మిగుల బాధపడుచున్నాడు చెప్పి ఆయనను వేడుకొనెను. ఏమని, రా మా ఆ యొక్క వ్యక్తిని వచ్చి నువ్వు బాగు చేయని వేడుకొంటూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో బాధతో ఎంతో వేదనతో ఆ యొక్క పనివాడు ఉన్నాడు. పక్షవాయువు అంటే కాళ్ళు చేతులు పని చేయక, నరాలు పని చేయక మనిషి లేవలేని స్థితిలో ఉంటారు కదా. మరి ఆ యొక్క పరిస్థితి చూడండి, వ్యక్తిది ఎంత ఘోరంగా ఉంది. ఆయన బాధపడుతున్నాడు, కపెర్నహూములో ఉంటున్నాడు. ఈ యొక్క కపెర్నహూము మరి చాలా అందమైన ప్రదేశం. ఆయన యేసుక్రీస్తు ప్రభు సహాయం అడగడానికి వచ్చాడు. ఎవరు? శతాధిపతి. ఆయన నూరు మందికి అధికారి, ఇంతకుముందు చెప్పినట్టు. మనము కూడా ఈ ఉదయకాలమున ఏదైనా పరిస్థితి బాగాలేదంటే మనం ఎవరి దగ్గరికి రావచ్చు తెలుసా? యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావచ్చు. ఒక శతాధిపతి, అధికారం ఉన్న వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి, అన్నీ ఎరిగిన వ్యక్తి ఎవరి దగ్గరకు వచ్చాడు? యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి నమ్మకంతో, విశ్వాసంతో వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు నేను వచ్చి వానిని స్వస్థపరిచేదని అతను చెప్పక ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను ఎంత మాత్రుడను ఎంత ఎంత నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను ఒక అధికారం కింద పనిచేస్తున్నాను, రోమా అధికారి కింద, రోమీయులు కింద. మరి రోమీయులు కింద నేను పనిచేసేటప్పుడు నాకు అధికారం ఉంది. ఇదిగో ప్రభువా, నువ్వు నా ఇంటిలోనికి రావడానికి నేను అర్హత లేని వాడను, కాబట్టే నీవు మాట మాత్రమే సెలవిమ్ము, మాట మాత్రమే సెలవిమ్ము. ఎంత గొప్ప విశ్వాసము కదా! ఒక్క మాట చాలు అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక్క మాట, ఒక్క మాట, ఒక్క మాట. ఈ వ్యక్తి, ఈ శతాధిపతి తన పనివాని కొరకు విజ్ఞాపన చేయడానికి యేసయ్య దగ్గరకు వచ్చాడు. ఎంత గొప్ప విశ్వాసము కలిగిన ఈ వ్యక్తి యేసుని అడుగుతున్నాడు, మాట మాత్రమే సెలవు. ఆయనకు తన అర్హత తెలుసు, తన యోగ్యత తెలుసు, తన బలము తెలుసు, తాను ఏమైనాడో తెలిసి కూడా తగ్గించుకొని ఆయన ఆ మాటలను మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ఆ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇజ్రాయేలులో నెవనికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదు. ఇజ్రాయేలీలోనే ఇంత విశ్వాసము నేను ఎవ్వరిలో కూడా కనుగొనలేదు. కానీ ఈ వ్యక్తి విశ్వసిస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క వ్యక్తి యొక్క విశ్వాసమును బట్టి యేసుక్రీస్తు ప్రభు మూవ్ అయ్యాడు. మరి ఆ ఆ యొక్క విశ్వాసి యొక్క విశ్వాసమును బట్టి దేవుడు కార్యము చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈరోజు నీ విశ్వాసము, నా విశ్వాసమును బట్టి దేవుడు కార్యమును చేసే సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఆ విశ్వాసము మనము కలిగి ఉన్నామా? క్రీస్తును గురించిన విశ్వాసము మనము కలిగి ఉన్నామా? దేవుడు చేయగలడని నమ్మకం మనలో ఉందా? దేవుడు అద్భుతములను ఆశ్చర్య కార్యములను చేయగలడని చేయగలడని ఆలోచన మనముందా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తను వెతుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలను కదా. ఆ రీతిగా మనం ఉన్నామా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి విశ్వసించే వచ్చాడు, నమ్మి వచ్చాడు తన పనివాని యొక్క ఆరోగ్యము కొరకు. యేసుక్రీస్తు ప్రభువు మరి ఆ యొక్క వ్యక్తి యొక్క విశ్వాసమును బట్టి, ఇదిగో వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. వెళ్ళుము, నీ విశ్వాసమును బట్టి నువ్వు ఏదైతే అనుకొని వచ్చావో దానిని బట్టే జరుగుతుంది అన్నాడు. ఈరోజు మనమందరము కూడా విశ్వసించిన వారము, విశ్వాసులమని పిలువబడుతున్నాము. కానీ మనము ఈ శతాధిపతి వల్లే దేవుణ్ణి విశ్వసించలేకపోతూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత బలమైన విశ్వాసము కదా. ఎవరు చెప్పినా వినడం లేదు, ఆగడం లేదు. తాను నమ్మిందే కరెక్ట్ అని యోచించిన ఈ యొక్క శతాధిపతి తన యొక్క సేవకుని యొక్క ఆరోగ్యము నిమిత్తము పరిగెత్తుకుంటూ వచ్చాడు, విన్నవించుకున్నాడు. తన యొక్క పనివాని ఆరోగ్యమును తిరిగి పొందుకోగలిగాడు. అవునా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరం కూడా దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. మనమందరము కూడా విశ్వాసము కలిగిన వారిగా ఉండాలి. లేని దానిని ఉన్నట్టుగా అనుకొని దేవుని నమ్మి మనము అడుగులు ముందుకు వేస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, దూరం అనేది ఆయనకు ఒక అడ్డంకు కాదు స్వస్థతకు. ఇంతకుముందు ఎప్పుడూ ఆ రీతిగా జరిగింది లేదు, ఎవరు చూడలేదు. ఏమి రోగి ఎక్కడో ఉన్నాడు, యేసు ప్రభు ఎక్కడో ఉన్నాడు. ఆయన చెప్పినప్పుడు ఆ యొక్క గడియలోనే ఆ దాసుడు స్వస్థత పొందెను. డిస్టెన్స్, దూరము అనేది పెద్ద బ్యారియర్, ఆటంకము కాదు. నువ్వు ఎక్కడ ఉన్నా ఎట్లా ఉన్నా ప్రార్థించి విశ్వాసము కలిగి ప్రార్థిస్తే ఆ ఎదుటి వ్యక్తికి, ఆ రోగిగ్రస్తునికి ఎవరైతే ప్రార్థన అవసరం ఉందో వారికి స్వస్థత కలుగుతుంది. ఎందుకంటే వాక్యమైన దేవుడు కార్యము చేస్తాడు కాబట్టి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నోటి మాటతో సర్వము సృజింపబడింది కదా. ఆయన వాక్కును పంపగా వారు స్వస్థత నొందిరి. అవును, ఈ శతాధిపతి యొక్క పనివాడు కూడా అదే రీతిగా స్వస్థత నందుకున్నాడు. నువ్వెక్కడున్నా, ఎంత దూరములో ఉన్నా, ఏ బలహీనతతో ఉన్నా, ఏ వ్యాధితో ఉన్నా, సమస్యతో ఉన్నా, ఏ ఇరుకుతో ఉన్నా, ఏ ఇబ్బందితో ఉన్నా భయపడనక్కర్లేదు. స్వస్థపరిచే దేవుడు మనకున్నాడు.
స్వస్థతను అనుగ్రహించే దేవుడు మనం కలిగి ఉంటున్నాం. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, శతాధిపతి వలె విశ్వాసము కలిగిన వారిగా నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో, మీ యొక్క సమస్యల కొరకు, మీ బలహీనతల కొరకు, మీ వ్యాధుల కొరకు నమ్మకము కలిగిన వారిగా, విశ్వాసము కలిగిన వారిగా ఉండి దేవుని దగ్గరికి రండి. ప్రార్థించమని ప్రార్థించండి. స్వస్థతను, విడుదలను, రక్షణను కలుగు చేయవాడు ఆయనే. కాబట్టి ఎంత దూరం ఉన్నా ఏం అవుతుందో లేదో అనే అవిశ్వాసం తొలగించి సర్వాంతర్యామి అయిన యేసు ఉన్నాడు, ఆయన కార్యములను చేస్తాడని నమ్మకము కలిగిన వారిగా మనం ఉన్నట్టయితే ఖచ్చితంగా దేవుని యొక్క కార్యాన్ని మనం చూడబోతుంటున్నాం. ఎంత అద్భుతము కదా! మనిషి దగ్గర లేకున్నా దూరము నుంచి మాట మాత్రమే సెలవిచ్చాడు. ఆ యొక్క మరి పక్షవాయువుతో బాధపడుతున్న ఆ పనివాడు వెంటనే స్వస్థత నొందాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి అద్భుతాలను నా జీవితంలో కూడా ఆయన చేయాలని ఆశపడుతుంటున్నాడు. మనం విశ్వాసము కలిగిన వారిగా, దేవుని వైపు చూసేవారిగా మనం ఉండాలి. ఆయన యందు నమ్మిక ఉంచి ఉండాలి. ఆయన మాత్రమే చేయగలడనే దృఢ నిశ్చయం కలిగి ఉండాలి. అప్పుడు ఆయన కార్యములను చేయగలుగుతాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీరు రండి, నేను మీకు స్వస్థత, విడుదల, సమాధానం, ఆరోగ్యం, బలమును, కృపను, జ్ఞానమును దయచేసే దేవుడు నేను. రండి, నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తానంటున్నాడు. ఉదయకాలం నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. శతాధిపతి వల్ల విశ్వాసం కలిగిన బిడ్డగా దేవుని దగ్గరికి నువ్వు రాగలుగుతావా? వచ్చి నీ అద్భుతాన్ని నువ్వు పొందుకో. నీ కుటుంబంలో కార్యమును చూడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.